ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాజీ ముఖ్యమంత్రికి ప్రమాదం, అకాల మృతి అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటో మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మేఘాలయ మాజీ ముఖ్యమంత్రి సాలెంగ్ సి మారక్ అనగా శుక్రవారం కన్నుమూశారు. ఇక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ తురా సివిల్ ఆసుపత్రిలో అయితే చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. సాలెంగ్స్ కు 2 సార్లు ముఖ్యమంత్రి పదవిని నిర్వహించారనమాట. ఇక 1993లో 5 సంవత్సరాల పదవి కాలాన్ని పూర్తి చేసుకున్నప్పుడు మొదటి ముఖ్యమంత్రిగా, 1998లో కాంగ్రెస్ నేతృత్వంలో సంకీర్ణంగా కుప్పకూలినప్పుడు 12 రోజులు ముఖ్యమంత్రి పదవిని కూడా నిర్వహించారు. 2003లో రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్గా కూడా ఆయన పనిచేశారు. మాజీ ముఖ్యమంత్రికి నివాళులర్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కూడా 3 రోజుల పాటు సంతాప దినాలు అయితే ప్రకటించిందనమాట. మారక్ మృతి పట్ల ముఖ్యమంత్రి కాన్రాడ్ కే సంగ్మా సంతాపం ప్రకటించారు. మాజీ సీఎం సాలెంగ్స్ కు సి మారక్ మరణ వార్త తెలిసి బాధపడ్డారు. మేఘాలయ అభివృద్ధి ఆయన కృషి చేసి ఎప్పటికీ గుర్తుండిపోతుందని ఆయన.